Hi friends, నమస్తే. Welcome back to Geetha homely creations. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కిందన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పన్నీర్ మసాలా. సో పన్నీర్ మసాలా మన ఇంట్లో మనం ఇంకా మనం మన రెసిపీని స్టార్ట్ చేద్దాం. నేనైతే పావు కేజీ పన్నీర్ని తీసుకుంటున్నానండి. నేను పావు కేజీ పన్నీర్కి సరిపడా మెజర్మెంట్స్తో ఈ కర్రీ వండుతున్నా. మీరు ఇంకా ఎక్కువ తీసుకుంటే వాటి ఫస్ట్ నేను ఒక కప్ ఆఫ్ కార్న్స్ని బాయిల్ చేసుకుంటున్నానండి. బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక కళాయి పెట్టుకున్నాను. కళాయిలో two tablespoons of oil వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో హోల్ గరం మసాలా వేసుకోండి. ఒక అనాస పువ్వు, దాల్చిన చెక్క, రెండు ఇలాచి అండ్ నాలుగు లవంగేలు అండ్ ఒక బిర్యానీ ఆకుని వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఒక ఇంచు అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఐదు లేక ఆరు వెల్లుల్లిపాయలను కూడా అందులో వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం ఇవి లైట్గా ఫ్రై అయ్యాక ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక కప్పు ఆనియన్స్ వేసుకోవాలండి. నేనైతే ముందే చాప్ చేసి పెట్టుకున్నాను వన్ కప్ ఆఫ్ ఆనియన్స్ని. ఒకసారి మళ్ళీ కలుపుకుంటే కలుపుకున్నాక ఒక కప్ ఆఫ్ టమాటాని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాని కూడా యాడ్ చేసుకున్నాక మనం ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతా కలిసేలాగా బాగా కలుపుకున్నాక ఒక one tablespoon of carrot పీసెస్ని కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. ఆ క్యారెట్ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాను. కలుపుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపుని వేసుకుంటున్నానండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకొని పసుపు అంతటికి బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుంటున్నాను. కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ సిమ్లో పెట్టి బాయిల్ చేయాలండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నట్టుగా కొంచెం దగ్గరగా మగ్గనివ్వాలండి. మొత్తం అది దగ్గరగా మగ్గిపోయాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని అది కూల్ అయ్యే వరకు ఒక సైడ్ పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇది కూల్ అయిపోయింది. సో ఇప్పుడు మనం దీన్ని మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీన్ని ఫైన్ పేస్ట్ చేయాలండి. మనం ఈ పన్నీర్ మసాలాని రోటీతో కానీ రైస్తో కానీ లేదా చపాతీతో కానీ తినచ్చండి. నైట్ డిన్నర్లోకైనా లేదా ఆఫ్టర్నూన్ లంచ్లోకైనా దీన్ని చాలా బాగుంటుంది. సో నేను ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకున్నానండి. చూడండి, ఫైన్ పేస్ట్ కింద చేసుకున్నాను. ఈ విధంగా రావాలండి ఫైన్ పేస్ట్. సో నేను ఇప్పుడు సేమ్ కడాయినే మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. Two tablespoons of oil వేసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం ఒక వన్ స్పూన్ ఆఫ్ బటర్ని నేను యాడ్ చేసుకున్నానండి. ఆ బ బటర్ బాగా మెల్ట్ అయ్యాక వన్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, ఆరు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొన్ని కరివేపాకు రెమ్మలు వేసుకుంటున్నానండి. తర్వాత ఒకసారి కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత one tablespoon of red chilli powder and one tablespoon of సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. Next half tablespoon of dhaniya powder add చేసుకోవాలండి. Next half tablespoon of జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒకసారి కలుపుకోండి. కొంచెం సిమ్లో పెట్టుకొని కలుపుకోండి, ఎందుకంటే మనం మసాలాలు వేసుకున్నాం, అది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ నేను బాయిల్ చేసి పెట్టుకున్న వన్ కప్ ఆఫ్ కార్న్స్ని యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ పాటు నేను దాన్ని ఫ్రై చేసుకున్నాను. ఆ నెక్స్ట్ మనం ఆల్రెడీ ఫైన్ పేస్ట్ చేసుకుని ఉన్నాం కదండి, ఆ మసాలాని వేసుకుంటున్నాను నేను. వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా గరిటతో కలుపుకుంటున్నానండి. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి అంతా కలిసేలాగా ఒకసారి మనం కలుపుకోవాలండి. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని ఉడకనివ్వాలి. అంతా ఉడికాక మనం తీసి చూస్తే మంచి కన్సిస్టెన్సీలో ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. చాలా బాగా ఉడికిపోయింది కూడా. ఒకసారి ఈ వీడియోలో చూడండి, మీకు కనిపిస్తుంది కదా. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఒకసారి మనం గరిటె పెట్టి కలుపుకుంటే మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది. సో నెక్స్ట్ మనం నేను ముందే చాప్ చేసి పెట్టుకున్నానండి పన్నీర్ని. ఆ పన్నీర్ క్యూబ్స్ని తీసుకొచ్చి నేను ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒక్కసారి కలుపుకుంటున్నానండి. నేను ఒకసారి కలుపుకుంటున్నానండి, ఎందుకంటే వాటర్ వేసాను కదా, అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుంటున్నాను. కలుపుకొని చూడండి, ఇక్కడ కుక్ అవుతుంది కదా. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేలాగా మనం కుక్ చేసుకోవాలండి అంతవరకు. చూడండి, ఇక్కడ ఆయిల్ ఎంత బాగా పైకి వచ్చిందో అంతవరకు కుక్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ ఆఫ్ బటర్ని యాడ్ చేసుకోవాలండి. బటర్ అంతా మెల్ట్ అయ్యాక ఒక one or two tablespoons of fresh క్రీమ్ని యాడ్ చేసుకున్నానండి నేను. And two tablespoons of కస్తూరి మెంతిని యాడ్ చేసుకున్నాను. ప్లీజ్ కస్తూరి మెంతి అయితే ఎవరు మిస్ చేయొద్దండి, ఎందుకంటే ఈ పన్నీర్ మసాలాకి కస్తూరి మెంతి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. సో నేను అంతా అయిపోయిందండి. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో. ఆయిల్ పైకి వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలండి. అప్పుడే దీని కన్సిస్టెన్సీ. ఒక్కసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగా ఉందో పన్నీర్ మసాలా. సేమ్ మనం బయట రెస్టారెంట్స్లో కానీ దాబాస్లో కానీ తింటాం కదండి, సేమ్ అలాగే ఉంటుంది. దీన్ని మనం రోటీతో కానీ చపాతీతో కానీ రైస్తో కానీ దేనితోనైనా తినొచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. నేనైతే చపాతీతో తింటున్నానండి. చూడండి చాలా బాగుంటుంది. చూసారు కదండి ఈరోజు వీడియో, పన్నీర్ మసాలాని ఇంట్లోనే మనం ఎలా తయారు చేసుకోవచ్చో తెలుసుకున్నారు కదా. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ట్రై చేయండి. ట్రై చేసి కింద నాకు కామెంట్ సెక్షన్లో మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, subscribe to my channel.